ప్రభు పేరిట అందరికీ ప్రైజ్ లార్డ్. మనిషికి శత్రుత్వం అనేది ఉండకూడదు. శత్రుత్వం అంటే ఒక శాపం లాంటిది. అనారోగ్యం, వేదన, బాధ ఇవన్నీ కూడా ఉంటాయి. దేవునికి శత్రువైన సాతానుడు కూడా క్రిందకి త్రోయబడ్డాడు, మనుషుల చేత త్రొక్కబడుతున్నాడు. అదేవిధంగా శత్రుత్వం అనేది ఏ మనిషికి కూడా ఉండకూడదు. ప్రేమ కలిగి జీవించాలి. అది రోగానికి కారణం చేస్తుంది, మరణానికి కూడా కారణం అన్నమాట. కాబట్టి శత్రుత్వం అనేది ఉండకూడదు మనకి. ప్రతి ఒక్కరితో కూడా సమాధానం కలిగి జీవించాలి. ఇస్కరియోతు యూదా కూడా యేసుప్రభు వారిని సిలువ వేసిన వారితోటి కలిసి శత్రుత్వం చూపించాడు. ఏమయ్యాడు? దేవుని మరణానికి అప్పచెప్పాడు, తన మరణించాడు. ఎందుకంటే శత్రుత్వం అనేది ఉండకూడదు. అలాగే అబ్రహాం కాపర్లకు లోతు కాపర్లకు కూడా గొడవ వచ్చింది, వైరం వచ్చినప్పుడు అబ్రహాం ఏం చేశాడు? వివాదం ఉండకూడదు మనకని చెప్పి నువ్వు అటు వెళ్తావా ఇటు అటు ఒకటి వెళ్ళమని చెప్పి ఇద్దరు వేరైపోయారు. అట్లాగే ప్రతి వ్యక్తిలో కూడా శత్రుత్వం అనేది ఉండకూడదు. కలిసిమెలిసి జీవించాలి, చేతనైన మటుకు సహాయం చేయాలి, సమాధానం కలిగి ఉండాలి. సమాధానపరచువారు దేవుని కుమారులు అనబడుతున్నారు ఉంది కదా బైబిల్లో. కానీ సమాధానం కలిగి జీవించేలాగా చూడాలి. దేవునికి మహిమ కలుగును గాక. దేవుని కృప అందరికీ తోడే ఉండును గాక. ఆమేన్.